Vivo V29, OnePlus 11R, iPhone 15, A3X Oppo 11 Pro Plus 12 GB 256 GB, Vivo V30e, Oppo A78, iQOO Neo 7. So ఈ ఎనిమిది ఫోన్స్ మన దగ్గర ఉన్నాయి. V29 8 128 16,000, 18,999 11R. iPhone 15 96% 128 GB 35,000. A3X 4 128 8999. ఇది చూడండి, సైడ్స్ పెయింట్ పోయింది మొత్తం. 11 Pro Plus original display 13,000, 12 GB 256 GB. Sides paint పోయినందుకు రేట్ తక్కువ ఉంది. జస్ట్ బాక్స్ ఓపెన్ లాగా ఉంది ఫోను. 8 128 19,999. A78 5G 10,999. iQOO Neo 7 8 128 16,000. So ఇవన్నీ కూడా చాలా నీట్ కండిషన్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు. ఎక్కడికైనా కొరియర్ చేయాలంటే కొరియర్ చేస్తాం. తెలుసు కదా మా address, SURENDRA MOBILES, Allagadda 4 road circle. Cash on delivery లేదు. క్యాష్ ఆన్ డెలివరీ కోసం దయచేసి కాల్ చేయొద్దు. ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేస్తే కొరియర్ చేస్తాం. మా address SURENDRA MOBILES, Allagadda 4 road circle, Nandyal జిల్లా వస్తుంది. Thank you.